హలో అండి, welcome back to our channel Bhanu Recipes. వీడియోలో 2 రకాల నువ్వుల లడ్డూని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నా. ఈ నువ్వుల లడ్డూని పాకం పట్టే పని లేకుండా పర్ఫెక్ట్గా వచ్చే విధంగా 2 రకాలుగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. చాలా చాలా టేస్టీగా ఉంటాయి. మీరు ఏ మెథడ్లో అయినా ట్రై చేయొచ్చు. సో ఇక లేట్ చేయకుండా వీటి ప్రాసెస్ ఎలానో చూసేద్దాం. ముందుగా స్టవ్ మీద ఒక ప్యాన్ని పెట్టుకుని అందులోకి ఒక కప్పు వరకు నువ్వుల్ని వేసుకోండి. మీరు ఏ కప్పుతో అయినా తీసుకోండి, అన్నీ కూడా ఒకే కప్తో మెజర్ చేసి వేసుకోవాలి. ఇలా నువ్వులు వేసిన తర్వాత కేవలం మీడియం ఫ్లేమ్లో మాత్రమే ఫ్రై చేసుకోండి, అప్పుడే ఈవెన్గా వేగుతాయి. ఇలా కంటిన్యూస్గా మిక్స్ చేసుకుంటూ ఇవన్నీ చిటపటలాడే వరకు ఫ్రై చేసుకోండి. అలాగే నువ్వులు అనేవి మాడిపోకుండా చూసుకోండి. ఇలా వేయించుకున్న వీటిని ఒక ప్లేట్లోకి తీసుకుని పక్కనుంచుకోండి. తర్వాత అదే స్టవ్ మీద ఇంకొక కడాయిని పెట్టుకుని అందులోకి 2 టేబుల్ స్పూన్ల వరకు నెయ్యిని వేసుకుని కరిగించుకోండి. నెయ్యి కరిగిన తర్వాత 3/4 కప్పు వరకు బెల్లం వేసుకోండి. మీరు ఏ కప్పుతో అయితే నువ్వులు తీసుకున్నారో అదే కప్పుతో 3/4 కప్పు వరకు బెల్లం తీసుకుంటే స్వీట్నెస్ అనేది కరెక్ట్గా సరిపోతుంది. ఇలా బెల్లం వేసిన తర్వాత నీళ్ళు అస్సలు వేయకండి. నీళ్ళేమి లేకుండానే మనం వేసిన నెయ్యితోనే ఈ బెల్లం అనేది పూర్తిగా కరిగించుకోవాలి. అలాగే స్టవ్ని మీడియం ఫ్లేమ్లో మాత్రమే ఉంచుకుని బెల్లంని కరిగించుకోండి. ఒకవేళ బెల్లం అనేది మాడిపోతే నువ్వుల లడ్డు అనేది చేదొచ్చేస్తుంది. ఇలా బెల్లం కరిగేలోపు పక్కన ఒక ప్లేట్లో కొద్దిగా నెయ్యిని వేసుకుని ఇలా వీడియోలో చూపిస్తున్నట్టే ఈ విధంగా అప్లై చేసుకుని పక్కనుంచుకోండి. సో ఈలోపు బెల్లం అనేది కూడా ఇలా పూర్తిగా కరిగిపోవాలి. ఎక్కడ ఉండలు అనేవి లేకుండా ఇలా మొత్తం ఈవెన్గా కరిగిపోతే చాలు. ఎటువంటి పాకం రావాల్సిన అవసరం లేదు. జస్ట్ బెల్లం అనేది కరిగిపోయిన వెంటనే స్టవ్ని లో ఫ్లేమ్లోకి టర్న్ చేసుకుని మనం ఆల్రెడీ ఫ్రై చేసి పెట్టుకున్న నువ్వులు అలాగే ఒక పావు టీ స్పూన్ వరకు యాలకుల పొడి వేసి కేవలం లో ఫ్లేమ్లో మాత్రమే అంతా కలిసే విధంగా కలుపుకోవాలి. ఒకసారి అంతా కలిసే విధంగా కలుపుకున్న తర్వాత ఇమీడియట్గా స్టవ్ ఆఫ్ చేసి మనం నెయ్యి రాసి ఉంచుకున్న ప్లేట్లోకి ఈ మిశ్రమం అంతా వేసుకోవాలి. ఇలా వేసిన వెంటనే చేతికి కాస్త నెయ్యిని అప్లై చేసుకుని మీకు నచ్చిన సైజులో లడ్డూలాగా ప్రిపేర్ చేసుకోవాలి. ఈ లడ్డూలు అనేవి వేడి మీదనే ప్రిపేర్ చేసుకోవాలి. చల్లారే కొద్దీ మనకు ఈ నువ్వుల మిశ్రమం అనేది కాస్త పొడి పొడిగా అవుతుంటుంది. కాబట్టి వేడి మీద మాత్రమే ఈ నువ్వుల లడ్డూలని ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా పాకం పట్టకుండా జస్ట్ బెల్లం కరిగించి చేసినప్పటికీ ఇవి ఒక నెల పాటు నిల్వ ఉంటాయి. టేస్ట్ వైజ్ కూడా చాలా చాలా బాగుంటాయి. తప్పకుండా ట్రై చేయండి. చాలా క్విక్గా ప్రిపేర్ చేసుకోవచ్చు ఈ మెథడ్లో అయితే. సో ఇలా ప్రిపేర్ చేసుకున్న లడ్డూలన్నింటినీ పూర్తిగా చల్లారిన తర్వాత ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసుకోవచ్చు. సో ఇప్పుడైతే నెక్స్ట్ ప్రాసెస్ సెకండ్ మెథడ్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నా. ఈ మెథడ్లో చేసిన నువ్వుల లడ్డూలు కూడా చాలా చాలా టేస్టీగా ఉంటాయి. తప్పకుండా ఈ మెథడ్లో ఒకసారి ట్రై చేసి చూడండి. ముందుగా స్టవ్ మీద ఒక ప్యాన్లో ఒక కప్పు వరకు నువ్వుల్ని వేసుకోండి. కేవలం మీడియం ఫ్లేమ్లో మాత్రమే ఈ నువ్వులన్నింటినీ ఈవెన్గా ఫ్రై చేసుకుని ఒక ప్లేట్లోకి తీసుకుని పక్కనుంచుకోండి.
తర్వాత అదే ప్యాన్లోకి ఒక పావు కప్పు వరకు పల్లీలను వేసుకుని కేవలం లో ఫ్లేమ్లో మాత్రమే ఫ్రై చేసుకోండి. అప్పుడే గింజ లోపల వరకు ఫ్రై అయ్యి పల్లీలు అనేవి చాలా టేస్టీగా వస్తాయి. వీడియోలో చూపిస్తున్నట్టు ఈ విధంగా పల్లీలన్నీ ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పూర్తిగా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి వేసుకుని ఇలా పలుకుండే విధంగా గ్రైండ్ చేసుకోవాలి. పౌడర్లా కాకుండా ఇలా అక్కడక్కడ పలుకుండే విధంగా గ్రైండ్ చేసుకోవాలి. అలాగే ఇక్కడ చూసినట్టయితే మనం వేయించుకున్న ఒక కప్పు నువ్వులకి ముప్పావు కప్పు బెల్లం తీసుకున్న స్వీట్నెస్ అనేది కరెక్ట్గా సరిపోతుంది. అలాగే ఒక పావు కప్పు ఎండు కొబ్బరిని వేసుకోవాలి. కొబ్బరి ఎంత ఎక్కువ వేస్తే లడ్డు అనేది అంత టేస్టీగా వస్తుంది. అలాగే మనం ఆల్రెడీ గ్రైండ్ చేసి పెట్టుకున్న పల్లీలు ఇవన్నీ లడ్డూలోకి వేస్తాము. సో ఫస్ట్ ఒక మిక్సీ జార్ని తీసుకుని అందులోకి పావు కప్పు ఎండు కొబ్బరి ముక్కల్ని వేసుకొని వీటిని ఫైన్ పౌడర్ వచ్చే వరకు గ్రైండ్ చేసుకోండి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత మనం వేయించుకున్న నువ్వుల్ని మిక్సీ జార్కి సరిపడినన్ని వేసుకుని అలాగే 3 నుంచి 4 యాలకుల్ని వేసుకుని ఫస్ట్ కోర్సుగా గ్రైండ్ చేసుకోండి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఈ మిశ్రమానికి సరిపడినంత బెల్లంని వేసుకుని మరీ మెత్తని పౌడర్లా కాకుండా కాస్త కోర్సుగా ఉండే విధంగా గ్రైండ్ చేసుకోవాలి. సో ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ నువ్వుల మిశ్రమంని ఒక మిక్సింగ్ బౌల్లోకి వేసుకుని సేమ్ ఇదే విధంగా మిగతా మిశ్రమం అంతా ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా అంతా మిక్సీకి వేసి గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇందులోకి ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు వేయించిన నువ్వులను వేసుకోండి. ఇవి అక్కడక్కడ పంటి కింద తగిలితే చాలా టేస్టీగా ఉంటాయి. అలాగే మరో గుప్పెడు ఎండు కొబ్బరి తురుముని వేస్తున్నా. అప్పుడు పౌడర్ వేసాం కదా, ఇప్పుడు తురుముని వేస్తున్నా, ఎందుకంటే పంటి కింద తగిలినప్పుడు చాలా టేస్టీగా ఉంటుంది కాబట్టి. అలాగే వేయించుకున్న పల్లీలను కూడా వేసుకొని ఒక టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని వేసుకోండి. జస్ట్ ఒక టేబుల్ స్పూన్ వరకు నెయ్యి అయితే సరిపోతుంది. ఇలా వేసి ఇవన్నీ కలిసేలా ఒకసారి బాగా కలుపుకోండి. ఇక్కడ మనం వేసే పదార్థాలన్నీ కోర్స్గా ఉండే విధంగా, అంటే పలుకుగా ఉండే విధంగా వేసుకోవాలి. ఏవి కూడా మెత్తని పౌడర్ లాగా ప్రిపేర్ చేసి వేసుకోకూడదు, అప్పుడే టేస్టీగా వస్తుంది లడ్డు. సో ఇలా అన్నీ కలిసే విధంగా కలుపుకున్న తర్వాత మీకు నచ్చిన సైజులో లడ్డూస్ని ప్రిపేర్ చేసుకోండి. చూస్తున్నారు కదా, మనం ఎటువంటి పాకం పట్టలేదు, పాలు నెయ్యి ఇలా ఏమీ యూజ్ చేయకపోయినా మనకు లడ్డు అనేది ఈజీగా ఫామ్ అవుతుంది. సో ఇలా మీకు నచ్చిన సైజులో లడ్డూలను ప్రిపేర్ చేసుకోండి. ఇలా ప్రిపేర్ చేసుకున్న లడ్డూలను కూడా ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసుకుంటే ఈజీగా ఒక నెల పాటు నిల్వ ఉంటాయి. తప్పకుండా ఈ మెథడ్లో కూడా ఒకసారి ట్రై చేయండి. లడ్డూలు అనేవి చాలా చాలా టేస్టీగా ఉంటాయి. సో చూసారు కదా, ఈజీగా ఎటువంటి పాకం పట్టే పని లేకుండా 2 రకాల నువ్వుల లడ్డూని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మీరు కూడా ఈ మెథడ్లో ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. అలాగే వీడియో నచ్చితే వీడియోని లైక్ చేసి మరిన్ని టేస్ట్ అండ్ హెల్తీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా హిట్ చేయండి. సో నేను పోస్ట్ ప్రతి వీడియోకి నోటిఫికేషన్ వస్తుంది. And thanks for watching.